ముందస్తు ఎన్నికల వార్తల నేపథ్యంలో ఏపీ రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. వివిధ రాజకీయ పార్టీల నుండి సీనియర్ నాయకులు ప్రతిపక్ష పార్టీ వైసీపీకి క్యూ కడుతున్నారు. ఇక తన కొడుకు లోకేష్కు మంత్రి పదవి కట్టబెట్టడం కోసం కేబినెట్ విస్తరణ చేసిన చంద్రబాబు సీనియర్ టీడీపీ ఎమ్మెల్యేల తిరుగుబాటుతో తలపట్టుకున్నాడు. తమలాంటి సీనియర్ల కంటే జూనియర్లైన లోకేష్కు మంత్రి పదవి కట్టబెట్టడంపై, మంత్రివర్గ విస్తరణలో తమను పక్కన పెట్టడంపై గోరంట్ల, బుజ్జల, ధూళిపాల, మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్యే మోదుగుల లాంటి సీనియర్ ఎమ్మెల్యేలు చంద్రబాబుపై విమర్శల వర్షం కురిపించారు. అయితే చంద్రబాబు అందరినీ బతిమాలి బుజ్జగించినా ఇంకా అక్కడక్కడ అసంతృప్తి జ్వాలలు రగులుతూనే ఉన్నాయి. తాజాగా గుంటూరు వెస్ట్ నియోజకవర్గ ఎమ్మెల్యే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి మరోసారి చంద్రబాబుపై అసంతృప్తి వ్యక్తం చేశాడు. మేడే రోజు చంద్రన్న బీమా పథకం వేస్ట్ అని, తన నియోజకవర్గంలో సరిగా అమలు కావడం లేదని మంత్రులు పత్తిపాటి పుల్లారావు, నక్కా ఆనందబాబు సమక్షంలోనే వ్యాఖ్యానించాడని సంచలనం సృష్టించాడు. తమ నియోజకవర్గంలోని బజరంగ్ జూట్ మిల్ కార్మికులు 1500 మంది ఉన్నారని, గుంటూరు నగరంలోని హోటళ్లలో బాల కార్మికులు అధికంగా ఉన్నారని, కానీ వారి గురించి పట్టించుకునే వారే లేరని మోదుగులు ప్రశ్నిస్తూ సొంత ప్రభుత్వాన్ని ఇరుకన పెట్టాడు. కానీ మోదుగుల వైసీపీలో చేరితే మాత్రం ఇక టీడీపీ నుంచి కూడా వలసల పర్వం ఊపందుకుంటుంది అని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి మోదుగుల వైసీపీలో చేరుతున్నట్లు వస్తున్న వార్తలు గుంటూరు టీడీపీలో కలకలం రేపుతున్నాయి.